TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారమంతా కూడా మనకి గురు శుక్రులిద్దరూ కూడా మిథున రాశిలో, రవి బుధుడు వక్రించి కర్కాటక రాశిలో, మరి కేతువు సింహరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, శని వక్రించి మనకి మీనరాశిలో, ఈ యొక్క కుజుడు కన్యా రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ వారము మనకి గురుబలం తగ్గిపోయింది. దానివల్ల మంచి వాళ్ళతో స్నేహం వదిలేసి చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేయడం అనేటటువంటిది మీకు అలవాటైపోతుంది. మొట్టమొదట ఏదో ట్రాప్లో ఇరుక్కున్నారు కదా అని మీ తల్లిదండ్రులు చెప్పినప్పటికీ కూడా మీరు వినడం అనేటటువంటిది చేయరు. కాబట్టి ఈ చెడ్డ వాళ్ళ నుంచి మీరు తప్పించుకునేటటువంటి విషయం పైన మీరు దృష్టి పెట్టాలి. అలాగే ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి కాస్త తక్కువగా మీకు ఉంటుంది. ఏమిటది? ఆదాయం. ఆదాయంలో గత వారంతో కంటే కూడా ఈ వారం కొంచెం ఆదాయం తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అనేకమైనటువంటి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. ఎన్నో మంచి పనులు మీరు చేస్తారు. కానీ బ్రతకో పనులు చేసుకోవడము, ఆత్మీయుల్ని వదులుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు. బాహ్యమైనటువంటి ఆకర్షణలకి మీరు ఎక్కువగా లోనవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎదురుకుండగా ముంతలో ఉన్నటువంటి నీళ్లను వదిలేసి కింద వంపేసి ఎక్కడో మేఘాలు వస్తున్నాయి, తర్వాత నీళ్లు పడతాయని చెప్పేసి ముంతలో నీళ్లు ముందు వంపేస్తారు. ఆ వర్షాలు పడవు, ఈ ముంతలో ఉన్న నీళ్లు కూడా పోతాయి. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో ఉంది అని మనం చెప్పవచ్చు. పంచమ శనిగ్రహ ప్రభావాల వలన మీరు పనులన్నీ కూడా అస్తవ్యస్తంగా చేసుకోవడము, ఆలస్యంగా వెళ్ళడము, మొండితనంతో ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా పరిహారాలు మారాలి అని అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పెద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పెద బ్రాహ్మణులకి శనివారం నాడు వక్రించినటువంటి ఆ శనికి నల్లని వస్త్రాలు దానం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.